నమస్కారం రాహుల్ గారు చెప్పండి సార్ మీకు ఎందుకు ఈ నమస్కారం పెడుతున్నా అంటే మీరు దేవుడని పెడతలేను దేవుడు మీ ద్వారా ఈ భూమి మీద ఉన్న మనుషులకు వైద్యం చేయమని దేవుడే మిమ్మల్ని పంపించి సార్ ఎందుకు ఇంత ఖచ్చితంగా ఇంత గట్టిగా ఎందుకు మాట్లాడుతున్న అంటే నా వయసు డెబ్బై రెండు సంవత్సరాలు దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఈ మోకాల నొప్పులతోన ఎంత బాధపడ్డానో ఎంత ఏడ్చుకున్నానో ఎవరికి ఎవరు తగ్గించలేదు ఆ తర్వాత ఎన్ని హాస్పిటల్స్ తిరిగితే ఎక్స్రేలు తీసి బొక్కలన్నీ అరిగిపోయినాయి కాబట్టి మీరు ఆపరేషన్ చేయించుకోండి చాలా మంది హాస్పిటల్స్ లో నాకు సలహాలు ఇచ్చిండ్రు కానీ మరికొంతమంది చెప్పిండ్రు ఆపరేషన్ చేయించుకుంటే ఈ లాంగ్ టైం మళ్ళీ మంచిగా కాదని చెప్పిండ్రు ఇలాంటి పరిస్థితులు శ్రీశైలం వాళ్ళు శ్రీశైలం వాళ్ళు కూడా ఒక మందులు తీసుకొచ్చి దాదాపు ఐదు సంవత్సరాలు శ్రీశైలం గోళీలు వాడిన ఐదు సంవత్సరాలు వాడిన అయినా తగ్గలేదు అయితే ఈ మధ్య కాలంలో ఒక నెల రోజుల క్రితము ఒక నెల రోజుల క్రితం నేను మా తార్నాక హాస్పిటల్లో నేను ఒక మందుల కూరకి వెళ్తే అక్కడ ఇద్దరు డ్రైవర్లు మాట్లాడుకుంటున్నారు ఏమని మాట్లాడుకుంటున్నారు అంటే మా అమ్మకు ఇట్లా ఎనభై ఏండ్లు మా అమ్మకు కొత్త కోట్లో ఎవరో చెప్తే మేము పోయినాము అక్కడ మందు తిన్నాము తింటే మా అమ్మ ఒక్క నెలలో పట్టిన కురుమూర్తి జాతర దేవుని మెట్లెక్కింది అని ఇద్దరు డ్రైవర్లు మాట్లాడుకుంటే నేను విన్నా నేను విని ఆయన దగ్గర పోయి అయ్యా ఏం మాట్లాడుకుంటున్నారు అంటే లేదు సార్ ఇట్లా మా అమ్మకు కొత్త కోట్ల మందు తింటే ఒక్క నెలలో పట్టిన మా అమ్మ మంచిగా అయింది ఆ దేవుని మెట్లెక్కింది సార్ కురుమూర్తి జాతర మెట్లెక్కింది సార్ అంటే అప్పుడు ఆయన ఫోన్ నెంబర్ ఏ అంటే నా దగ్గర ఫోన్ నెంబర్ లేదు సార్ పేరు మాత్రము నాకు తెలుసు ఆ వైద్యుని పేరు రాములు అని అంట అక్కడ కొత్త బస్ స్టాండ్ దగ్గర కర్నూలు కొత్తకోట కొత్త బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది ఇంకంత తెలుసు సార్ అంటే వెంటనే మరుసటి రోజు వెళ్ళి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ నాకు తెలియదు ఈ చుట్టుపక్కల వాళ్ళని అడిగినా అయ్యా ఇక్కడ ఆయుర్వేదిక్ మంది ఎక్కడో రాములు అని అంటే ఆయన ఇస్తాడంట కదంటే వాళ్ళ ద్వారా వస్తే ఇక ఏదో పదిహేను ఏళ్లకెళ్ళి కట్టే పట్టుకుని నడుస్తున్నా కట్టే కట్ట పట్టుకొని నడిస్తే కూడా ఎప్పుడు కట్టె చేతకి వెళ్ళి కింద పడిపోతుందో నేను కింద పడిపోతున్నామో కాళ్ళు ఎరిగిపోతాయేమో అన్నంత బాధతో వచ్చినా వచ్చి సరే ఇక మెట్టు సారేమో రెండంత అసలు మేడ మీద ఆయన వైద్యశాల ఉన్నది ఎక్కలేకపోతున్నా ఒక్కొక్క మెట్టు మీద కూర్చొని ఎక్కినా ఒక్కొక్క మెట్టు మీద అట్లా కూర్చొని ఎక్కి ఒక పది నిమిషాలు అట్లా రెస్ట్ తీసుకున్న తర్వాత మన సార్ దగ్గరకు వస్తే ఆయన ఈ మందు చెప్పిన ఇట్లా సంగతి సార్ ఇట్లా ఇటు ఇట్లా అంటే ఈ మందులు వాడు తగ్గపోతుందని సింపుల్ గా చెప్పిండు పెద్దగా ఏం చెప్పలే సింపుల్ గా చెప్తే నేను అనుకున్నా ఇంత సింపుల్ గా మాట్లాడుతున్నాడు ఈ సారు గొప్పగా చెప్తలేడు ఎందుకు రెండే మాటలు అన్నా ముగిండు అనుకున్నా ఆ తర్వాత సార్ కోడలు ఉంది ఆమె చెప్పింది అంకుల్ మీకు ఒక పది రోజుల్లో తప్పకుండా న్యాయం కలుగుతుంది అంకుల్ పది రోజులు మాత్రం వాడండి అని చెప్పితే సరేలే ఏం చేస్తాం పదిహేను సంవత్సరాల నుంచి బాధపడుతున్నా సూత్రం ఒక పది రోజులకి ఏముంది అని మందులు తీసుకొని పోయినా ఐదారు రోజులకి ఈ మోకాల లోపట గట్టితనం ఏర్పడింది ఐదారు రోజు అసలు కుర్చీ మీద కూర్చొని లేవనికి రాదు నాకు ఈ రెండు హ్యాండ్స్ అంటుకొని లేచి నిలబడిన తర్వాత అడుగులు వేయడానికి రాదు కింద అసలు కూర్చోలేని కింద అసలు పడుకోలేను అట్లాంటిది ఐదారు రోజుల్లో పట్టినే ఆ మందు కిన్న ఐదారు రోజుల లోపలనే మోకాలలోనూ ఒక గట్టితనం ఏర్పడితే అప్పుడు నా భార్యతో నిన్న ఆనందం పంచుకున్నా ఇగో మెట్ల మెట్ల అల్గలేకొచ్చిన ఇప్పుడు దుంపుదాం అనిపిస్తుంది డాన్స్ చేద్దామని అంత ఎందుకంటే పదిహేను ఏళ్ళకి నేను పనికి రానేమో పనికి రానేమో అయిపోయింది డెబ్బై రెండు ఏండ్లు కదా డాక్టర్లు ఏమంటారంటే ఎంకలు అవి మొత్తం అరిగిపోయిన తర్వాత ఎవరి వల్ల కాదు ఆ దాంట్లో గుజ్జు పెంచడానికి ఎవరి వాళ్ళ కాదు ఇప్పటివరకు మందులు కనుక్కోలేదని అపోలో హాస్పిటల్ నిమ్స్ హాస్పిటల్ మా తారనాక హాస్పిటల్ ఎంతో మంది చెప్పారు కానీ మనం ఎంతమంది చెప్పినా కానీ ఏదో ఆశ ఉంటుంది ఎక్కడో మనకు ఒక సహాయం దొరుకుతుందేమని ఒక ఆశ ఉంటుంది ఆ ఆశతోన పోయినా పోయిన నెల వచ్చినా ఇప్పటికీ ఇది ఒక నెల రోజులే వాడిన మందు ఇది రెండు నెలల కొరకు వచ్చిన నా ఆనందం మీ అందరితోనే పంచుకుంటున్నా ఇప్పుడు మళ్ళా మందులోకి వచ్చిన మళ్ళా మందులోకి వచ్చిన ఇప్పుడు ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళకు రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే మా ఫ్రెండ్స్ మాత్రం అందరిని తీసుకుని వచ్చినాయి ఈ రోజు నేను చెప్పినంత కరెక్టే కానీ బాగా చేసేది నేను కాదు బాగా చేసిన ఈయన కానీ పేరు నాకు వస్తుంది బాగా చేసింది భగవంతుడు పేరు నాకు వస్తుంది అదంతా భగవంతుడిని చెందాలి నాకు కాదు కానీ భగవంతుడు మీ ద్వారా ఈ ప్రజలకు సేవ నేను అనుకుంటున్నా ఇట్లా చేయిస్తున్నా చెప్పంగా మన ఢిల్లీ ప్రభుత్వం గమనించి నాకు డాక్ సర్టిఫికేట్ ఇచ్చిండు డాక్ సర్టిఫికేట్ కూడా ఇప్పుడు వైద్యరత్న అవార్డు కూడా రాబోతుంది వైద్యరత్న అవార్డు దేవుడు మీకు ఇంకా మంచి ఎక్కువ ఆవిషయాలు